KCR కి ఓటు ఎందుకు వేయాలి? తూ మన బతుకు జడ. తెలంగాణలో నిన్నటిదాకా దుబ్బాక ఉప ఎన్నికలు కాక పుట్టించాయి. అవి అయిపోగానే GHmc ఎన్నికలు రాజకీయంగా రచ్చరేపుతున్నాయి. దుబ్బాక ఎన్నికల్లో టీఆర్ఎస్ పరాజయంతో ముఖ్యమంత్రి KCR లో, టీఆర్ఎస్ నాయకులలో GHmc టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు దుబ్బాక గెలుపుతో బీజేపీ మంచి జోరు మీద ఉంది. ఎలాగైనా బల్దియా పీఠంపై బీజేపీ జెండా ఎగరవేసి KCR కి మైండ్ బ్లాక్ అయ్యేలా చేయాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. మరోవైపు నాయకత్వ లోపంతో బాధపడుతున్న కాంగ్రెస్ కూడా GHmc ఎన్నికల్లో గెలుపు కోసం గట్టిగా కృషి చేస్తుంది. ఆరేళ్లుగా అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ ని గాలికి వదిలేసింది అన్న విషయం మొన్న కురిసిన వాన బీభత్సంతో హైదరాబాద్ వాసులకు అర్థమైంది. హైదరాబాద్ లో దాదాపుగా ప్రస్తుతం జరిగిన అభివృద్ధి అంతా గత ప్రభుత్వాలైన tdp, కాంగ్రెస్ చేసినవే అనేది పచ్చి నిజం. అసలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ ఆరేళ్లలో హైదరాబాద్ లో జరిగిన అభివృద్ధి గురించి చెప్పమంటే సామాన్య ప్రజలకు ఒక్కటి తట్టలేదు. అసలు KCR గాని ఆయన తనయుడు మంత్రి కేటీఆర్ గాని ఏ ముఖం పెట్టుకొని GHmc ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు అన్న ప్రశ్న చాలా మందిలో ఉంది. అసలు KCR కి టీఆర్ఎస్ కి హైదరాబాద్ ప్రజలు ఎందుకు ఓటు వేయాలి? కరోనా విలయ తాండవం చేస్తున్న సమయంలో తెలంగాణలో కానీ ముఖ్యంగా హైదరాబాద్ లో కానీ టెస్టుల సంఖ్య పెంచకుండా గాలి కబుర్లు చెబుతూ ఎన్నోసార్లు హైకోర్టు చివాట్లు పెట్టినా మారకుండా తెలంగాణకే వెన్నెముకగా ఉన్న హైదరాబాద్ ను కరోనా కట్టడి విషయం గాలికి వదిలేసినందుకు GHmc ప్రజలు టీఆర్ఎస్ కు ఓటు వేయాలా?
ఇక బట్టిగానే గాలి మాటలు చెప్తే అధ్యక్ష వీళ్ళతో బాధ అది. అవి ఏమంటుందంటే కరోనా వస్తే మాస్కులు ఇచ్చే పరిస్థితి లేదు. కరోనా వస్తేనే అధ్యక్ష వీళ్ళకి ఇంతమందిని కూర్చుని ఎంతమంది మనం అధ్యక్ష స్టాఫ్ మనం అంతా కలిస్తే నూరు నూట ఇరవై మంది మనం. ఒక్కరికైనా మాస్క్ ఉన్నదా అంటే మనం చచ్చిపోతాం. అవసరం వస్తే ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాను సార్, దాన్ని రానీయం, రానే రానీయం. డబ్బును వచ్చిందనుకో ఎదుర్కొంటాం, సర్వశక్తులు ఉడుతాం. అవసరం వస్తే తమ అనుమతి తీసుకొని శాసనసభ బంద్ పెట్టాను సరే ఎమ్మెల్యేల అందరూ ఉరుకుతాం. ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు నిలబడి మాస్క్ కట్టుకోకుండానే పనిచేస్తాం అధ్యక్ష.
లేక మీడియా ముందుకే రావడానికి భయపడి ఫామ్ హౌస్ లో పడుకున్నందుకు KCR కి ఓటు వేయాలా? నిన్నగాక మొన్న కురిసిన భారీ వర్షాలకు హైదరాబాద్ మహానగరం చిగురుటాకులా వణికింది. హైదరాబాద్ ను చూస్తే ఏదో సముద్రం పక్కన ఉన్న గ్రామంగా ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఎందరో ప్రజలు సర్వం కోల్పోయి ప్రాణ ఆస్తి నష్టంతో విలవల్లాడిపోయారు. మరి అప్పుడు కూడా ఫామ్ హౌస్ కే పరిమితం అయిన KCR ప్రజల ముందుకు కానీ మీడియా ముందుకు వచ్చి ప్రజలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు. ఆరేళ్లుగా అధికారంలో ఉన్న KCR ప్రభుత్వం స్వయంగా ఆయన తనయుడు మంత్రిగా ఉన్న పురపాలక శాఖను గాలికి వదిలేశారు. నాలాలో పూడిక తీయడం, నాలాల విస్తరణ గాలికి వదిలేసి తీరా విపత్తు సంభవించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిన తరువాత ఇదంతా గత ప్రభుత్వం తప్పిదం అంటూ విరుచుకుపడ్డారు. మరి ఆరేళ్లుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ఈ తప్పిదాలను సరిచేయలేదు? అందుకు GHmc ప్రజలు టీఆర్ఎస్ కు ఓటు వేయాలా? గత ప్రభుత్వం డబ్బా ఇల్లు కట్టించింది, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతాము అని, లక్ష ఇల్లు ఇస్తాము అని అబద్ధపు ప్రచారాలు చేసి నేటికి నెరవేర్చనందుకు టీఆర్ఎస్ కి GHmc ప్రజలు ఓటు వేయాలా?
ఇలా ఇండ్లు కట్టేటి గతంలో గవర్నమెంట్ డబ్బా ఇండ్లు కట్టిండ్రు, కానీ మనం డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టుకుంటున్నాం. మీ అందరికి కూడా ఐదు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతోని మీరు దర్జాగా ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మీరందరూ ఒప్పుకుంటే వెంటనే మీకు ఎక్కడైతే జాగాలు దొరుకుతాయో డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా కట్టిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో గెలిచిన వెంటనే శిథిలావస్థకు చేరిన ఉస్మానియా హాస్పిటల్ను కూలగొట్టి అత్యాధునిక హాస్పిటల్ కడతాము అని చిలక పలుకులు పలికిన KCR ఆ ఊసే మర్చిపోయారు. మొన్న కురిసిన వర్షాలకు ఉస్మానియా హాస్పిటల్లో కరోనా బాధితులు పడ్డ బాధలు వర్ణించడానికి మాటలు రావు. అందుకు GHmc ప్రజలు KCR కి ఓటు వేయాలా?
హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడో ఒక వంద పది సంవత్సరాల క్రితం కట్టబడ్డటువంటి హాస్పిటల్. కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంది. అసలు ఏ క్షణంలో ఎప్పుడు కూలిపోద్దో తెలియనటువంటి ఒక భయోత్పాతమైన పరిస్థితి ఉంది. అనేక సందర్భాలలో ఆ సెకండ్ ఫ్లోర్లో కానీ థర్డ్ ఫ్లోర్లో కానీ ఆ బెజ్జులు ఊడిపడడం, డాక్టర్ల తలలు పగలటం, పేషెంట్ల మీద పడటం అవన్నీ కూడా జరిగినాయి. ఎందుకంటే హెరిటేజ్ పేరిట వందల మందిని పుట్టన పెట్టుకోవడం కూడా తెలివి తక్కువతనం అవుతుంది. వందల మంది ప్రాణాలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ నిలపగలిగితే ఉండగలిగితే మంచిదే, కానీ ఇది ఒక చారిత్రక కట్టడమే, కాదనడం లేదు. కానీ ఈ ఇంత భయానక పరిస్థితులలో మన వల్లగాంధాన్ని పెట్టి మనుషులను చంపుకోవడం తెలివి తక్కువ పని అవుతుంది. కాబట్టి డెఫినెట్గా పేషెంట్లను డాక్టర్లను అందరినీ షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. వెరీ షార్ట్లీ ఏ రకమైన బిల్డింగ్ తీసుకుంటాం, ఎట్లా ఇక్కడ మళ్ళీ హాస్పిటల్ కడతామనేది.
తెలంగాణ ఏర్పడితే లక్ష ఉద్యోగాలు ఇస్తాము అని, పెద్ద ఎత్తున పెట్టుబడులు తెస్తాము అని గద్దెనెక్కిన KCR ఈ ఆరేళ్లలో ఎందరో నిరుద్యోగులను పొట్టన పెట్టుకున్నారు.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేయబడింది. త్వరలోనే నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. త్వరలోనే వివిధ రకాల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగులను రిక్రూట్ చేయడం జరుగుతుంది సర్వీస్ కమిషన్ ద్వారా అని తెలంగాణ నిరుద్యోగులకు నేను సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాను. కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి మనం కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి మనం అధ్యక్ష, కొంతమంది సభ్యులు మాట్లాడితే మేము ఎప్పుడు అనలేదు అధ్యక్ష, మా ఎలక్షన్ మేనిఫెస్టో లేదు, ఏ స్పీచ్ లో కూడా నేను చెప్పలేదు ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు. ఇది అవుతుందా అధ్యక్ష? అన్నమా మేము ఎక్కడన్నా టీఆర్ఎస్ ఎక్కడ చూపెడతారా మా స్టేట్మెంట్?
హైదరాబాద్ డెవలప్మెంట్ హబ్ అని చెప్పుకునే కేటీఆర్ ఈ ఆరేళ్లలో ఎన్ని పెట్టుబడులు తీసుకువచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించారో ఆయనకే తెలుసు. నిరుద్యోగ యువతను తమ ఎదుగుదలకు వాడుకున్నందుకు జిహెచ్ఎంసీలోని ప్రజలు టీఆర్ఎస్ కు ఓటు వేయాలా? ఆర్టీసీ కార్మికుల కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తాను అని గద్దెనెక్కిన KCR ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసి ఎందరో బలన్మరణాలకు కారణమైనందుకు జిహెచ్ఎంసీలోని ప్రజలు KCR కి ఓటు వేయాలా?
కార్మికుల యొక్క కాలికి ముళ్ళు గుచ్చితే మనం పంటితో బీకేటువంటి పరిస్థితులు మనం ఉండాలి. కార్మిక లోకానికి మనం అంత సేవ చేయాలి. కార్మికులకు ఎటువంటి ఇబ్బందులు రానియద్దు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన సమస్యలకు సంబంధించి మన మీద చాలా పెద్ద విశ్వాసాన్ని పెట్టినారు. కాబట్టి అశ్వత్థామ అశ్వత్థామరెడ్డి గారితో, థామస్ రెడ్డి గారితో, మిగతా మిత్రులందరితో కూడా నేను కోరేది ఏంటంటే, కార్మికుల కాలికి ముళ్ళు గుచ్చితే మనం పంటితో బీకేసే పద్ధతిలో అంత వినయంగా, అంత మంచి పద్ధతిలో కార్మికులకు రక్షణ కవచంగా ఉండేటువంటి పరిస్థితులు మనం.
దేశ చరిత్రలోనే సుదీర్ఘంగా లాక్డౌన్ తో ఎందరో ప్రజలు ఉపాధి, ఉద్యోగాలు కోల్పోయి కనీస అవసరాలకు ఇబ్బంది పడ్డ సమయంలో మూడు నెలలకు కలిపి కరెంటు బిల్లును తీసి ప్రజలపై తీవ్ర భారం మోపినందుకు KCR కి GHmc ప్రజలు ఓటు వేయాలా? కరోనాతో ప్రజలు భయభ్రాంతులకు గురైన సమయంలో చివరికి వేరీస్ KCR అనే పదం గూగుల్లో నెంబర్ వన్ ట్రెండ్ అయిన రోజుల్లో కూడా మీడియా ముందుకు వచ్చి ప్రజల్లో ధైర్యం నింపకుండా ఫామ్ హౌస్ కే పరిమితం అయినందుకు GHmc ప్రజలు KCR కి ఓటు వేయాలా? ఇవి కాకుండా కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య,
ఉచిత నిర్బంధ విద్య అది నా పెద్ద డ్రీమ్, అది మీకు తెలిసిన డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా. కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితులలో అమలు చేస్తాం. వంద పర్సెంట్ ఉచిత నిర్బంధ విద్య కూడా కేజీ నుంచి పీజీ వరకు తప్పకుండా దాన్ని అమలు చేస్తాం.
కాంట్రాక్ట్ ఉద్యోగం అనే పదమే తన హయాంలో ఉండదు అని,
తెలంగాణలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మీరు ఏ డిపార్ట్మెంట్ అన్న కావచ్చు, ఏ పాఠశాల కావచ్చు, లేదా మరొకటి కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగం అన్న సిద్ధాంతానికే KCR వ్యతిరేకం. నాకు అది పడది. కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటేనే శ్రమ దోపిడీ విధానం. అందువల్ల తెలంగాణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉండరు.
మూసీ నది ప్రక్షాళన, ఇలా చెప్పుకుంటూ పోతే గతంలో KCR ఇచ్చి గాలికి వదిలేసిన హామీల లిస్టు చాటభారతం అంత ఉంటుంది. ప్రతి ఎన్నికలోనూ సెంటిమెంటును రెచ్చగొడుతూ తన గనకన్న గోకర్ణ టక్కుటమారా గారని మాటలతో ప్రజలను బోల్తా కొట్టిస్తూ గెలుస్తూ తనకు తిరిగే లేదు అని విరవీగే KCR కి దుబ్బాక ప్రజలు కామా పెట్టారు. ఇక ఇప్పుడు GHmc ప్రజల వంతు వచ్చింది. నేను కాపలా కుక్కగా ఉంటాను అన్న KCR నేడు తనని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు అనే దొరస్థాయికి ఎదిగారు.
KCR పదవులు అవసరం లేదు, నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన, ఒక్కసారి చెప్పలే, వంద సార్లు చెప్పిన.
విద్యావంతులు, చైతన్యం కలిగిన హైదరాబాద్ ప్రజలు టీఆర్ఎస్ కి ఓటు ద్వారా ఒక జలక్ ఇస్తేనే KCR దారిలోకి వస్తారు అని చాలా వర్గాల ప్రజల్లో భావన ఉంది. మరి GHMC లోను కారు జోరుకు బ్రేకులు పడతాయో లేదో వేచి చూద్దాం.
ఎవడు చెప్పిండా నీకు ఇవన్నీ? నీకు ఎవరు చెప్పిండ్రా నాకు అర్థం కాదు. కాదా చెప్పేది వినవా, నీకేదో ఖరాబు ఉన్నట్టున్నది. నేను అన్నా ఎప్పుడన్నా ఉన్నా నా స్టేట్మెంట్ చూపిస్తావా ఎక్కడన్నా? నాకు అర్థం కాదు. ఇంత అబద్ధాలు ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఏ బహిరంగ సభలో చెప్పలే. మీరు కల్ మీరు కల్పించుకున్న స్టోరీలు అవన్నీ. ఏ పత్రిక మీది? మీది ఏ పత్రిక నాకు అర్థమైపోతుంది నీ మాటను బట్టి. ఎందుకయ్యా నాకు అర్థం కాదు. చెప్పేది వినవా, నువ్వు ఒక్కనే ఉన్నావా ప్రపంచంలో? మేము ఆనందాన్ని అన్నట్టుగా రాసి మీ ఇష్టమైన డ్రామాలు కొట్టి ఇదేంటందానండి? జర్నలిజం స్టాండర్డ్ ఉండాలా, there is a limit. K C R అన్నాడా ఎప్పుడన్నా?
కానీ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి వేయండి. మనకి అందుబాటులో ఉండే నాయకుడు కావాలో, మనల్ని శాసించి ఫామ్ హౌస్లకే పరిమితం అయ్యే నాయకుడు కావాలో, KCR కేటీఆర్ చెబుతున్నట్లు హైదరాబాద్ ప్రజలు ఎలాంటి నాయకుణ్ణి కావాలనుకుంటున్నారో ఆలోచించుకునే టైం వచ్చింది. చూద్దాం కారు సారు GHmc ఎన్నికల్లో షెడ్డుకు వెళ్తాయో లేక జోరుగా దూసుకుపోతుందో వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.